ఈరోజైతే మా ఇంట్లో చికెను dosa చేస్తున్నాను. చిన్నప్పుడు అమ్మ వాళ్ళు చేసేది ఇలాగేను. సంక్రాంతి అప్పుడైతే చికెను కోడి కూర చేసేవాళ్ళు. కొరవప్పుడైతే అప్పుడైతే తినేవాళ్ళు కాదండి. ఆ స్టైల్లో అయితే నేను ఇప్పుడు చేస్తున్నాను. చికెన్ తీసుకున్నాను, నాటుకోడి తీసుకొచ్చాడు మా వారైతే.
చికెను dosa చేస్తున్నాను ఇప్పుడైతే. ఇదిగోండి అంతా కూడాను నాటుకోడి తీసుకొని అక్కడే క్లీన్ చేయించుకొని కొట్టించుకొని వచ్చేస్తాడు. అంతా కూడా దీంట్లో వేసేసుకున్నాము. వేసేసుకొని పసుపు కూడా వేసేసుకున్నాము. కారము, మూత పెట్టేసుకుని 2 విజిల్లు అయితే రానిస్తాము.
రెండు కుక్కర్లు అయితే వేసేసుకొని ఉప్పు పసుపు కారం వేసేసుకొని ఒక 3 విజిల్లు రానిచ్చేసి పక్కనైతే పెట్టేసుకున్నానండి. మామూలుగా ఉడికిస్తే ఉడకదు, నాటుకోడి గట్టిగా ఉంటుంది అని చెప్పేసి సాఫ్ట్గా ఉండేదానికి కుక్కర్లో పెట్టి ఉడికించుకున్నామంటే చాలా మెత్తగా అయిపోద్ది, బాగుంటుందండి. ఇప్పుడైతే టమాటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా వేసేసుకొని బాగా వేయించేసుకోవాలి పచ్చివాసన పోయేంతవరకు. ఆ కూరలో వేసేస్తుంటే టమాటాలు కూడా ఏమి కనిపించవు అని చెప్పి ఇలాగ చేసుకుంది చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మసాలా అంతా కూడా వేసేసి అల్లము, యాలక్కాయలు కొన్ని, చెక్క లవంగ అవన్నీ కూడా వేసేసుకొని తెల్లగడ్డ కొబ్బరి అవన్నీ కూడా మిక్సీ పట్టేసుకున్నాను. ఇలాగ పేస్ట్ అయితే చేసేసుకున్నాను. అప్పట్లో అయితే మా అమ్మ వాళ్ళు రోట్లో వేసి రుబ్బేలకి చాలా టేస్ట్గా ఉండేదండి. అప్పుడు నీళ్ళు నీళ్ళుగా చేసుకున్నా కానీ దోశలకైతే సూపర్గా ఉండేది. ఇప్పుడైతే ఆ టేస్ట్ అయితే అసలు రావట్లేదండి. మిక్సీలో వేసుకుంటే చప్పగానే ఉంటుందండి మసాలా అయితేను, తొందరగా మెరిగిపోతుందనే కానీ రోట్లో వేసుకొని రుబ్బుకొని చేసుకున్నామంటే కూర అయితే చాలా బాగుండేది. ఇలాగ మసాలా అంతా కూడా బాగా ఫ్రై చేసేసాను. బాగా వేయించేసుకొని తర్వాత అయితే కుక్కర్లో కూర కూడా బాగా ఉడికిపోయింది చూడండి. ఇలాగ నాటుకోడి అయితే దాంట్లో కొంచెం బాగుంటుందండి. ఆయిల్ కానీ గుడ్లు పెట్టే కోడి కాబట్టి చాలా బాగుంటుంది. చూడండి ఇలాగ ఉడికిచ్చేసుకున్నాం ముందుగానే. తర్వాత మసాలా అంతా కూడా దాంట్లో వేసేసుకుందాము. మసాలా అంతా కూడా బాగా ఎర్రగా వేగిపోయింది. ఇలాగంతా వేసేసుకొని ఒక తడ కలిపేసుకొని పొయ్యి మీద పెట్టేసుకుందాము. కొంచెం సేపు బాగా ఉడికిన తర్వాత అప్పుడు కొత్తిమీర వేసేసుకుందాము. చూడండి కలర్గా వచ్చేసింది, చాలా బాగుంది కూర అయితేను. ఇప్పుడు కొంచెంసేపు మూత అయితే పెట్టేసుకొని కొంచెంసేపు ఉడికించుకున్నామంటే మసాలా వేసిన తర్వాత ఆ ముక్కకంతా కూడా మసాలా బాగా పట్టుద్ది. ఇప్పుడు మూత తీసేసుకొని కొత్తిమీర జల్లేసుకుందాము. కొత్తిమీర పుదీనా జల్లేసుకున్న తర్వాత కొంచెంసేపు మూత అలాగే పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా దాంట్లో బాగా దిగుద్ది. తర్వాత పక్కన పెట్టేసుకొని మనం dosa అయితే పోసేసుకుందామండి. చూడండి ఇలాగ dosa పోసేసుకున్నామంటే చికెను dosa చాలా బాగుంటుందండి. అప్పుడైతే సంవత్సరానికి ఒక్క తడవే తినేవాళ్ళం. ఇప్పుడైతే ప్రతి వారం సండే వచ్చిందంటే చికెను dosa, చికెను dosa, mutton కూర అయినా లేకపోతే dosa అయినా, గారెలు కానీ ఏ అయినా తినచ్చు. పూరి కానీ చాలా బాగుంటుందండి వాటిలోకి, నాన్ వెజ్లోకి అయితే. చూడండి తలా 4 అయితే దోశలు పోసేసుకొని శుభ్రంగా తినేస్తాం. ఇప్పుడైతే మేము తీసుకొచ్చుకునేది వారానికి ఒక్క తడవేనండి నాన్ వెజ్ అయితే. కొర రోజుల్లో తినము మేము. చూడండి అలాగ వేడి వేడిగా దోశలు పోసేస్తున్నాను. టైం అయితే చాలా అయిపోయింది.
కూర అయితే రెడీ అయిపోయింది, దోశలు కూడా రెడీ అయిపోయాయి మా ఇంట్లో అయితే. ఇప్పుడు తినే టైము. అందరం కూడా, మా వారైతే లేరండి, ఇచ్చేసి ఆయన అయితే వెళ్ళిపోయాడు పని దగ్గరికి. మేము ముగ్గురం అయితే తినేస్తున్నాం ఇప్పుడు. చూడండి ఎంత బాగా వచ్చేసిందో కూర అయితే, చాలా బాగా వచ్చింది. వేడి వేడిగా కొంచెం వేసేసుకొని తలా రెండు అయితే తినేస్తున్నాం. మా అబ్బాయి అయితే కూర వేకితలకి ఒట్టు dosa తినేస్తున్నాడు, వేడివేడిగా ఉందని చెప్పేసి. కూర వేస్తారంటే అప్పుడు ఇచ్చాడు.